స్థానిక ట్రైనింగ్ కాలేజీ వద్ద ఉన్న వంగవీటి మోహన్ రంగా విగ్రహం వద్ద శుక్రవారం ఉదయం బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బెజవాడ బెబ్బులి యువతకు స్ఫూర్తి రంగా 78వ జయంతి పురస్కరించుకుని రాధారంగ మిత్ర మండలి అధ్యక్షులు వడ్డీ మురళి ఆధ్వర్యంలో జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో రాధారంగ మిత్ర మండలి సభ్యులు, రంగా అభిమానులందరూ పాల్గొన్నారు. ట్రైనింగ్ కాలేజీలో 5వ తరగతి నుండి 8వ తరగతి వరకు చదివే విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రంగా మరణించి 38 సంవత్సరాలు గడిచిన ఆయన జ్ఞాపకాలు, ఆయన సేవా స్ఫూర్తి ఎంతో మందికి ఆదర్శంగా నిలిచాయన్నారు. రాధారంగ మిత్ర మండలి తరపున ఆయన వర్ధంతికి, జయంతికి సామాజిక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ మాని దొరబాబు, అడప అనిల్, అడప ప్రసాద్, సూర్యనాయుడు, పురంశెట్టి ప్రసాద్ నాయుడు, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి 78వ జయంతి సందర్భంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రాధారంగా మిత్రమండలి అధ్యక్షులు వడ్డీ మురళి గారి ఆధ్వర్యంలో ఈ ట్రైనింగ్ కాలేజ్ సెంటర్లో చేయడం జరిగింది. ఈ వంగవీటి మోహన్ రంగా గారు ఆశయ సాధన కోసం స్ఫూర్తిగా తీసుకునే యువతంతా కూడా ఆయన అడుగుజాడలో నడుస్తూ ఆయన ఆశయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆ విధంగానే ముందుకు అడుగు వేస్తూ వస్తున్నాం. ఈ సందర్భంగా ట్రైనింగ్ కాలేజీలో చదువుకున్నటువంటి ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు చదువుకున్నటువంటి స్కూల్ పిల్లలకి ఆ నోట్స్ బుక్స్ కూడా అందజేయడం జరుగుతుంది. త్వరలోనే ఈ విగ్రహ ఓపెనింగ్ కూడా భారీ ఎత్తున చేయడానికి మేము అందరూ కూడా ప్లాన్ చేస్తున్నాం.
వంగవీటి మోహన్ రంగా గారి 78వ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం మా రాజకీయ గురువులు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు మాకు ఈ కార్యక్రమాన్ని గత 38 సంవత్సరాల క్రితం అప్పచెప్పడం జరిగింది. దాని ద్వారా క్రమం తప్పకుండా మా కమిటీ వారు, మా స్నేహితులు కూడా సహాయ సహకారంలో జయంతి వర్ధంతి కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే అతి త్వరలో ఈ రంగా గారు, సుభాష్ చంద్రబోస్ గారు, అలాగే మా రాజకీయ గురు జక్కంపూడి రామ్మోహన్ గారు విగ్రహం కూడా ఆవిష్కరణ త్వరలో జరుగుతుంది. అలాగే ఒక 15 నుంచి 20 వేల మందితో ఈ కార్యక్రమం భారీ ఎత్తున చేయడం జరుగుతుంది. కాబట్టి మాకు సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరు కూడా రాధారంగ మిత్రుల తరపున నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాం. రంగా గారి ఆశయాల్ని ఆయన చనిపోయిన తర్వాత ఈరోజు ప్రతి ఊరిలో కూడా ఇదివరకు 100 ఉంటే ఈరోజు వేలలో విగ్రహావిష్కరణలు జరిగాయి. దానికి కారణం ప్రతి వ్యక్తి కూడా రంగా గారి ఆశయాల్ని తీసుకెళ్లాలని ఆశయంతో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మా రంగా మిత్రమండలి తరపున ఆయన పుట్టినరోజు సందర్భంగా వాళ్ళకు కూడా మేము అభినందనలు తెలియజేసుకున్నాం. జోహార్ వంగవీటి మోహన్ రావు.